గురువారం సాయంత్రం 6:30 గంటలకు ఆబ్నూస్ ఫంక్షన్ హాల్లో ఇఫ్తార్ పార్టీ జరిగింది. ఇందులో కొండా దంపతులు పాల్గొనవలసి ఉండెను, కానీ వారు రాలేకపోయారు. వీరి తరఫున వసీం మరియు వలియుల్లా ఖాద్రి ఇట్టి ఇఫ్తార్ పార్టీని ఏర్పాటు చేశారు. ఇందులో పాల్గొన్న వరంగల్లోని ప్రముఖులైన ఎంఏ సుభాన్, మౌలానా ఫసీయుద్దీన్, మున్నాభాయ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు వసీం ద్వారా ముస్లిం ఒక్కపొద్దులు ఉన్నటువంటి ముస్లింలకు అందరికీ కూడా ఈరోజు వసీం ద్వారా ఇఫ్తార్ పార్టీ ఆఫీస్ ఫంక్షన్ హాల్లో నిర్వహించడం జరిగింది. ఇఫ్తార్ పార్టీల గురించి మన అందరికీ తెలుసు. ఇఫ్తార్ పార్టీ అనేది ఒకటి హిందూ, ముస్లిం, సిక్, ఇసాయి అందరికీ ఒక ఐక్యతగా గంగా జమున తహజీబ్ యొక్క ప్రత్యేకంగా మనం ఎంతో పవిత్రమైనటువంటి మా రంజాన్ అంటేనే మత సామ్రాజ్యవాదానికి ఒక ప్రత్యేక రంజాన్ అనేది. ఈ మాసంలో ఉక్కపోతు ఉన్న వాళ్ళందరికీ పిలిచి ఇఫ్తార్ విందు వేయడం చాలా మంచి సాంప్రదాయం. ఈ సాంప్రదాయాన్ని కొనసాగిస్తున్నటువంటి వసీం మరియు వాళ్ళందరి సోదరులకు కూడా నేను అఖిల భారత యువజన సమాఖ్య నుంచి ధన్యవాదాలు తెలుపుతున్నా. ఇట్లాంటి కార్యక్రమాల ద్వారా మన మధ్యలో ఐకమత్యం, అదేవిధంగా ఈ భారతదేశంలో ఉన్నటువంటి ఒక సాంప్రదాయం, అదేవిధంగా ఐకమత్యాన్ని చాటి చేయడానికి ఇట్లాంటి ఇఫ్తార్ పార్టీలు ఉపయోగపడతాయి. రాబోయే రోజుల్లో అందరూ కూడా హిందూ, ముస్లిం, సిక్, ఇసాయి కూడా ఈ ప్రాంతంలో కలిసిమెలిసి ఉండాలని కూడా ఈ సందర్భంగా ప్రార్థన చేస్తూ, రాబోయే రోజుల్లో మనందరూ కూడా ఈ తెలంగాణ రాష్ట్రం దేశ అభివృద్ధి కోసం అందరూ కూడా ఇట్లాంటి ఇఫ్తార్ పార్టీలను నిర్వహించి దీని ద్వారా అభివృద్ధి కోసం ప్రయత్నాలు చేస్తాం.
ఈరోజు 22వ డివిజన్ సయ్యద్ వసీం రంజాన్ ఒక్కపొద్దులు ఉన్న మా మత మైనార్టీ వాళ్ళకు ఇఫ్తార్ విందు ఇవ్వడం జరిగింది. మన ఈ దాని మన పెద్ద మనుషులు మున్నాబాయ్, ముజాహిద్ భాయ్, అఫ్జల్, యాకూబ్ భాయ్ వీళ్ళందరి సహకారంతో పెద్ద ఎత్తున జరగడం జరిగింది. ఇంకా మా ఉబేద్ బాబా హైదరాబాద్ పోయిన కారణంగా ఉబేద్ బాబా రాకపోవడం జరిగింది. మురళీధర్రావు సారు హైదరాబాద్కి అనుకోకుండా ఇప్పుడు వెళ్ళడం జరిగింది. దీనికి అందరం కలిసి అన్నదానం పెట్టినాం. అందరికీ.